ఇన్ని సీట్లను ఇచ్చేస్తే లైఫ్ లాంగ్ అంతకంటే ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది కానీ తక్కువ ఇవ్వరు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఒకప్పుడు ఇది మహారాష్ట్రలో బీజేపీ 30 సీట్లకు పోటీ చేసింది శివసేన ఇచ్చినప్పుడు 30 సీట్లకి, తర్వాత 50, 70, 80, చివరికి 50-50 50-50 పోటీ.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏముంటుంది, మాకు 2 తాడు నువ్వు 1 తాడు అంట, అంతే కదా.
హ్మ్. అవును.
అట్లాగా ఇప్పుడు రేపు జనసేన ఏకమేకై కూర్చుంటుంది కదా. ఇంకోటి ఇవాళ ఇచ్చిన దానికంటే ఎక్కువ అడుగుతుంది కానీ తగ్గించడానికి ఒప్పుకోదు కదా రేపు పొద్దున పొత్తు అంటే.
హ్మ్. అవును.
ఒకసారి పొత్తులో అట్లా కుదిరాక, లేదు అందులో ఈయన 10 ఏళ్ళు అంటున్నాడు పొత్తు, 10 ఏళ్ల పాటు ఇంకో 4 సీట్లు ఎక్కువ అడుగుతాడు.
హ్మ్. హ్మ్. అవును. నెక్స్ట్ ఎన్నికలకే.
ఈ ట్రిప్ ఎలక్షన్స్లో 60 1 థర్డ్, నెక్స్ట్ 50-50 అంటాడు.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా. అవును.
అందుకు ఇప్పుడే సిద్ధపడాలి, లేదంటే ఆ తర్వాత నేను ఓడగొడతాననే లెక్క ఉంటుంది కదా.
అంతే. అవును. హ్మ్.
అంటే ఇంకొకళ్ళ మీద డిపెండెన్సీ అన్నటువంటి కాన్సెప్ట్ పడిపోతే ఇతని గ్రిప్ ఎక్కడ ఉంటుంది?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు మాట అందరూ ఎందుకు అంటున్నారు?
అవును.
తన చేతిలో నిర్ణయాధికారం ఉంది కాబట్టి, మిగతా పార్టీల్లో కూడా తనే నిర్ణయాధికారం తీసుకురాగలడు కాబట్టి, ఈవెన్ న్యాయ వ్యవస్థలోనైనా తనే అనుకున్నట్టు చేసుకోగలడు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి మనిషిని ఇప్పుడు తన చేతిలో గ్రిప్ ఎందుకు ఉంటుంది?
ఆలస్యంగా మేల్కొన్నారా పవన్ కళ్యాణ్ గారు? మేల్కొని ఇంకో షాక్ ఇచ్చారా బాబు గారికి?
మేబీ నేను అనుకోవడం ప్రెషర్ పెరిగి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఏదైతే మండపేట అప్పటి నుంచి ప్రెషర్ పెరిగింది, అతనైతే అలా చూసి చూడనట్టు వెళ్ళిపోయాడు.
హ్మ్.
నాదెండ్ల మనోహర్ ఆయన తరపున మాట్లాడుతున్నాడు, వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు తెలివిగా ఏం చేశారు, నాదెండ్ల మనోహర్ నీ సీట్ నీదయ్యా, మిగతా సంగతి మేము చూస్తుంటాం కదా జాగ్రత్తగా.
అవును. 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 హ్మ్. కానీ ఆయన సీటుకి కూడా ఎత్త పెడుతున్నారుగా.
ఆయన సీటుకి ఆలపాటి రాజా ఎత్తు పెడుతున్నప్పుడు ఆయనకు కూడా తెలిసి వచ్చింది నొప్పి ఏంటనేది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసలు సినిమా ఎక్కడ నడుస్తున్నది? పవన్ కళ్యాణ్కి మొన్న మండపేట అనౌన్స్ చేసిన దగ్గర నుంచి అరక్కది పెద్దగా ఫీల్ కాలేదు, కానీ మండపేట అనౌన్స్ చేసినప్పటి నుంచి గోదావరి జిల్లాల్లోనే జనసేన వాళ్ళు 100కి 80 మంది పట్టున్నటువంటి ఏరియాలు, అక్కడ కాపులు విపరీతంగా ప్రెషర్ పెట్టేస్తున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. అంటే కొంచెం పట్టున్న ఏరియాలు అవన్నీ. హ్మ్.
మండపేట ఎట్లా అనౌన్స్ చేస్తారు?
అవును. హ్మ్.
తెలుగుదేశానికి ఏమైంది, 3 సార్లు గెలిచినటువంటి ఆయన అక్కడ ఎమ్మెల్యే.
హ్మ్. అవును. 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 జోగేశ్వరరావు. హ్మ్.
అయితే అక్కడ ఏమైంది, ఇంకోటి ఈ కుల సమస్య కూడా వచ్చి పడింది.
హ్మ్.
అతనికి అమ్మ అక్కడ కాపులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అవును. అవును.